Welcome to Shawin NEWS. తాజా వార్తలకు స్వాగతం. ట్రిలియన్ డాలర్ల పెట్టుబడులే మా లక్ష్యం, మినిస్టర్ లోకేష్. ఇప్పటికీ నూట ఇరవై బిలియన్ డాలర్ల పెట్టుబడులు వచ్చాయి. సిఐఐ భాగస్వామి సదస్సులో మరో నూట ఇరవై బిలియన్ డాలర్లకు ఎంఓయూలు, ఏడు పాయింట్ యాభై లక్షల ఉద్యోగాల రూపకల్పన, ఢిల్లీలో మంత్రి లోకేష్ వెల్లడి. మీరు ఇక్కడికి వచ్చినారు, చాలా ధన్యవాదాలు, మినిస్టర్ లోకేష్. ప్రపంచ ప్రఖ్యాత అబిడో సిస్టమ్ సంస్థ చైర్ అండ్ సిఇఓ శాంతన్ నారాయణ్ మంత్రి లోకేష్ ను తెలుగులో ఆప్యాయంగా పలకరించారు. దేశంలోనే అతిపెద్ద హరిత నైపుణ్యాభివృద్ధి కార్యక్రమం నిర్వహించనున్న సుజలాన్, విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ వెల్లడి. దేశంలోనే అతిపెద్ద హరిత నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాన్ని పవన విద్యుత్ టర్బైన్ తయారీ సంస్థ సుజలాన్ రాష్ట్రంలో నిర్వహించనుందని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. విశాఖలో మరో డేటా సెంటర్, మినిస్టర్ లోకేష్. పదిహేను వేల కోట్లతో ఏర్పాటు చేయనున్న టిల్ మాన్ గ్లోబల్ హోల్డింగ్స్, మంత్రి లోకేష్ సమక్షంలో ఢిల్లీలో ఒప్పందం. విశాఖపట్నంలో పదిహేను వేల కోట్లతో మూడు వందల మెగావాట్ల సామర్థ్యం కూడిన హైపర్ స్కేల్ డేటా సెంటర్ ఏర్పాట్లకు న్యూయార్క్ కేంద్రంగా పనిచేస్తున్న టిల్మాన్ గ్లోబల్ హోల్డింగ్ సంస్థ ముందుకొచ్చింది. సిఐఐ సదస్సుకు ముందే విశాఖలో పెట్టుబడుల జాతర. నేడు ఆరు కంపెనీలకు భూమి పూజ చేయనున్న మంత్రి లోకేష్. ఎన్నికల వరకు వేచి చూడను, సీఎం చంద్రబాబు. ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు సరిగ్గా పనిచేయకపోతే మార్పు తప్పదు. ఇకపై శాశ్వతంగా గెలిచేలా ప్రణాళిక. మైనార్టీల మద్దతు పెరుగుతుంది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశంలో చంద్రబాబు. నౌక నిర్మాణం, ఎలక్ట్రానిక్స్ రంగంపై భారత్ ఫోర్జ్ ఆసక్తి, సీఎం చంద్రబాబు. చంద్రబాబుతో భేటీ అయిన ఆ సంస్థ వైస్ చైర్మన్ అమిత్ కళ్యాణి. భాగస్వామి సదస్సుకు సర్వం సిద్ధం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. పద్నాలుగున ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ చేతుల మీదుగా ప్రారంభం కానున్న సదస్సు. అడవి మధ్యలో భూమి పెద్దిరెడ్డికి వారసత్వంగా ఎలా వచ్చింది? డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అక్రమదారులు ఎంతటి వారైనా ఉపేక్షించవద్దు, అటవీశాఖ ఉన్నతాధికారులతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. అడవి మధ్యలో ఉన్న భూమి అటవీశాఖ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబానికి వారసత్వంగా ఎలా వచ్చిందని. ప్రతి పేదవాడికి సొంతిల్లు, సీఎం చంద్రబాబు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి సమకూర్చడమే ప్రభుత్వ లక్ష్యం. రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు మూడు లక్షల ఇళ్లు అప్పగింత. నాటికి మరో ఐదు లక్షల తొంభై వేల గృహ ప్రవేశాలు. కుటుంబం అంతా కలిసి ఉండేలా రెండిళ్లు కలిపి కట్టుకునే వెసులుబాటు.